ఈ రోజుకి కూడా సీత అనే క్యారెక్టర్ $100 క్వశ్చన్ అండి. అంటే అసలు
కూడా రియల్ ఫోటో అది.
అదొకటే రియల్ ఫోటో.
అదొకటే ఇక్కడ ఏరియాలో తీసిన రియల్ ఫోటో.
అంటే
సడన్గా ఒకరోజు తెల్లవారుజాము, ఇప్పుడు నేను చెప్పబోయేది ఇప్పటివరకు కూడా ఏ చరిత్రలోనూ ఎవరూ కూడా ప్రస్తావించలేదు.
అసలు సీత క్యారెక్టర్ ఏంటి? కొందరు
మా ఉత్తరాది ప్రాంతాలన్నీ తిరిగి వచ్చానండి. అత్యంత మా తాతయ్య గారు పిలిచారు. ఏం జరిగిందంటే ఆయన మొత్తం ఏజెన్సీ ప్రాంతం అంతా తిరిగి వచ్చారు. ఈయనలో ఒక అంతర్మథనం ప్రారంభమైందండి. ఇంక లేదు భాస్కర్ గారు, నేను నిర్ణయం తీసుకున్నాను, మీరు Krishna devipeta డెడ్ బాడీని తీసుకెళ్ళి కృష్ణదేవిపేటలో చిటికల భాస్కరుడు గారు ఉంటారు,
అలాగే ఇప్పుడు ఆయనకి అతీత శక్తులు ఉన్నాయి, దేవి అనుగ్రహం ఉందంటారు. ఆ విషయం సీత అనే ఒక క్యారెక్టర్ ఉంది. లేదంటే అల్లూరి సీతారామరాజు గారి కుటుంబ సభ్యులు మిమ్మల్ని కలిసినప్పుడు
గొడవ కూడా చేశారు అక్కడ. నా సినిమా షూటింగ్ అయితే మొన్న కూడా నేను ప్రస్తావించాను. మొన్న భీమవరం ప్రధానమంత్రి గారు విగ్రహావిష్కరణకు వచ్చిన అక్కడికి ఆయన కూడా ఆయన ఉన్నారండి.
ఓకే, సీతారామరాజు గారి తమ్ముడు కొడుకు ఇంకా బతికే ఉన్నాడు.
ఇది ఎలా మధ్యలో వచ్చిందో ఎవరికీ తెలియదు. అంటే మా ఊర్లో సమాధుల మీద కూడా నేను
కానీ ఎప్పుడు కూడా సీత అనే ప్రస్తావన. అల్లూరి సీతారామరాజు పేరులో మనం సీత అనే పదాన్ని ఇప్పుడు మీరు చూసే ఈ వీడియోలో ఉన్న ఈ ప్రూఫ్ అయితే కనుక ఎంటైర్ alluri seetaramaraju గారి జీవితంలో ఇప్పటి వరకు ఈ పేజీ అయితే ఎవరి దగ్గర కూడా లేదు. Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో నేను alluri seetaramaraju గారి గురించి ఇప్పటి వరకు ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోనూ అలాగే ఇప్పటి వరకు ఏ న్యూస్ ఛానల్ కానీ స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర లేనటువంటి ప్రూఫ్స్తోనైతే నేను ముందుకు వచ్చాను. వీటి గురించి నేను లాస్ట్ 2 years నుంచి చాలా ఎక్కువగా ట్రై చేయడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ 5 months నుంచి అయితే alluri seetaramaraju గారి జీవితంలో జరిగినటువంటి యథార్థ సంఘటనల గురించి నేను మన్యంలో చాలా ఎక్కువ మందిని కలవడం జరిగింది. అదేవిధంగా ఆయనకు సంబంధించిన ప్రతి విషయాన్ని సేకరించడం జరిగింది. alluri seetaramaraju గారికి మన్యంలో వచ్చినప్పుడు ఆశ్రయం ఇచ్చినటువంటి చిటికల భాస్కరుడు గారు మనవడు చిటికల భాస్కర నాయుడు గారిని నేను కలవడం జరిగింది. ఆయన దగ్గర నాకు ఎంతో ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే తెలిసాయి. అదేవిధంగా alluri seetaramaraju గారి జీవితంలో సీత క్యారెక్టర్ ఏంటి, alluri seetaramaraju గారి తమ్ముడు కొడుకు ఎలా ఉన్నారు, alluri seetaramaraju గారి తమ్ముడు కానీ ఆయన కొడుకు కానీ ఎప్పుడైనా మన్యంలోకి వచ్చారా లేదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ కూడా నేను ఈ వీడియో బ్లాగ్లో మీ అందరికీ చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరిని వీడియోని సపోర్ట్ చేయండి. ఈ వీడియో రీచ్ పెరిగేలాగా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోలో alluri seetaramaraju గారి గురించి చిటికల భాస్కరుడు గారు ఎవరైతే మన్యంలోకి alluri seetaramaraju గారు వచ్చినప్పుడు ఆశ్రయం ఎవరైతే ఇచ్చారో చిటికల భాస్కరుడు గారు alluri seetaramaraju గారి గురించి రాసిన పుస్తకం ఏంటి, ఆ పుస్తకంలో ఏం రాశారు, ఇలాంటి మరిన్ని విషయాలు ఈ వీడియో బ్లాగ్లో ఉండబోతున్నాయి. అదేవిధంగా alluri seetaramaraju గారు నిత్యం పూజలు జరిపేటటువంటి శివాలయం ఎలా ఉంటుంది, అలాగే అల్లూరి సీతారామరాజు గారికి అనుచరులుగా ఉన్నటువంటి గంటం దొర, మల్లుదొరల ఫ్యామిలీల పరిస్థితి ఏంటి, ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, ఇవన్నీ విషయాలు కూడా పార్ట్ 2, పార్ట్ 3లో అయితే ఖచ్చితంగా వస్తాయి. ఈ వీడియో అయితే కొంచెం లెంత్ ఉంటుంది, ఒక 20 minutes plus అయితే ఉంటుంది. సో ప్రతి విషయం ప్రతి నిమిషం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. వీడియోని అయితే ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేనైతే కనుక కృష్ణదేవిపేటలో చిటికెల భాస్కరుడు అంటే అల్లూరి సీతారామరాజు గారికి ఆశ్రయం ఇచ్చినటువంటి చిటికెల భాస్కరుడు గారి మనవడు చిటికెల భాస్కర్ నాయుడు గారి దగ్గర ఉన్నాం. ఈయన అడిగి యథార్థ సంఘటనలతో జరిగినటువంటి అల్లూరి సీతారామరాజు గారి జీవిత చరిత్రను నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించబోతున్నాను. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అల్లూరి సీతారామరాజు గారి గురించి అలాగే మీ తాతయ్య గారైన చిటికెల భాస్కరుడు గారి గురించి మీ మాటల్లో మా సబ్స్క్రైబర్స్కి అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి సార్.
alluri seetaramaraju గారి గురించి చెప్పడానికి మా తాతయ్య గారు మాకు కల్పించిన మహత్తరమైన అవకాశం అండి. ఈరోజు కూడా మీరు మా దగ్గరికి వచ్చి ఆయన గురించి అడగడం అంటే అది ఆ రోజుల్లో మా తాతయ్య గారు ఆయనతో ఏర్పడిన అనుబంధం వల్లే మాకు మంచి గౌరవం లభించింది. అయితే సీతారామరాజు గారు ఏ విధంగా మా తాతయ్య గారికి కలిశారన్న దాని గురించి చెప్పాలంటే, ఆ రోజుల్లో మా తాతయ్య గారు ఆధ్యాత్మికంగా గడిపేవారు. ఆ సందర్భంలో ఆయన ప్రతిరోజు కూడా సాయంత్రం అయ్యేటప్పటికీ ఆయన వరండాలో కూర్చొని కొంతమందిని పురాణ కాలక్షేపం చేయడం, వేరే వ్యక్తి చదువుతూ ఉంటే భాగవతం కానీ భారతం కానీ చదువుతూ ఉంటే ఈయనేమో దానికి అర్థం చెప్తూ ఉండడం, అలాగా ప్రతిరోజు కూడా అది ఒక కార్యక్రమం కింద పెట్టుకుని ఆయన ఉండేవారండి. ఆ సందర్భంలో ఆయన కూర్చున్న ఇంటికి ఎదురుకుంటా ఉన్న రోడ్డు మీదుగా సీతారామరాజు గారు అంటే ఒక అపరిచిత వ్యక్తి. ఆ రోజుల్లో పల్లెటూరులో కొత్త వ్యక్తి కనపడేటప్పటికి మన గ్రామం కాదు, మన ప్రాంతం కాదు అనేది ఈజీగా తెలిసిపోయింది. దానివల్ల ఆయన ఏం చేశారంటే, ఎవరో ఒక వ్యక్తి అటు వెళ్తున్నారు, ఆయన మన గ్రామం కాదు, మన ప్రాంతం కాదు కాబట్టి అలా అనుకొని పక్కన ఉన్న ఒక వ్యక్తిని పంపించి ఆయన ఒకసారి వెళ్ళి ఇక్కడికి తీసుకొని రా అని చెప్పి పంపించారు. పంపిస్తే ఆయన వెళ్ళి, బాబు తమరిని మా భాస్కరుడు గారు రమ్మంటున్నారు అంటే ఆయన వెంటనే రావడం జరిగింది. మా తాతయ్య గారు వచ్చి గౌరవంగా కూర్చోబెట్టారు. తమరు ఎవరు, ఏంటి, మా ప్రాంతానికి ఏ పని మీద వచ్చారు అని అడిగారు అనమాట. అడిగితే ఆయన, నాది పలానా మోగల్లండి, వెస్ట్ గోదావరి జిల్లా, ఇలాగెందుకు మరి మా ప్రాంతంలో ఏంటి మీకు రావటానికి కారణం ఏమిటి అని అడిగారు అనమాట. అడిగితే ఆయన, నేను అప్పటికే నా ఉత్తరాది ప్రాంతాలన్నీ తిరిగి వచ్చానండి, ఆధ్యాత్మికంగా నాకు బాగా ఇష్టం, ఈ ప్రాంతానికి ఏదో బాగా ఈ అటవీ ప్రాంతం కాబట్టి ఇక్కడ కూడా ఏదన్నా ధ్యానం చేసుకోవటానికి మంచి ప్రదేశం అన్వేషించుకుంటూ వచ్చాను నేను అంటే, చాలా సంతోషం అండి, సరే ఇక్కడే ఉండండి నేను మీకు చెప్తాను అనేసి అక్కడ ఇంట్లోనే పెట్టుకొని ఆయనకన్ని గౌరవ మర్యాదలన్నీ చేస్తూ అలాగ ఒక వారం 10 రోజుల పాటు గడిచిన తర్వాత భాస్కర్ గారు, మరి నాకు ఏదన్నా, మరి నేను బయలుదేరుతాను, నాకు ఏదన్నా ప్రదేశం సూచించండి అంటే, అప్పుడు మా తాతయ్య గారు ఒక దగ్గర ఉండి ఒక మనిషిని ఇచ్చి, రేపు ఉదయం బయలుదేరుదురు కానీ చూదురు కానీ మీకు ఎక్కడ నచ్చితే అక్కడ ధ్యానం కార్యక్రమం చేసుకుందరు కానీ అనేసి చెప్పారండి. సరే, సహాయకుడిని ఒక ఆయన్ని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అటవీ ప్రాంతంలో వెళ్ళారు. వెళ్ళి కొన్ని ప్రదేశాలు తిరిగారట. తిరిగిన తర్వాత నేను ఇక్కడ ఉండిపోతానులే భాస్కర్ గారికి చెప్పు, తర్వాత వచ్చి కలుస్తాను నేను అనేసి చెప్పడం జరిగింది. వచ్చి ఇలాగ పలానా దగ్గర ఆయన రాజుగారు ఉండిపోయారండి, నన్ను వెళ్ళిపోమన్నారంటే అలాగా అనేసి మా తాతయ్య గారు అని ఇంకా ఎవరి పనిలో వారు ఉన్న తర్వాత సడన్గా ఒకరోజు తెల్లవారుజాముని వచ్చి మా తాతయ్య గారిని లేపారట. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఇప్పటివరకు కూడా ఏ చరిత్రలోనూ ఎవరు కూడా ప్రస్తావించలేదు. ఇప్పుడు నేను చెప్పేది నాకు ఎలా తెలిసిందంటే, మా నాన్నగారు అప్పుడు ప్రత్యక్షంగా మా తాతయ్య గారి దగ్గరే ఉండేవారు. ఆయన ద్వారా మా తండ్రి గారైన పిడికిలి దాలినాయుడు గారి ద్వారా నాకు తెలిసింది మొత్తం. నేను చెప్పేవన్నీ కూడా మా తండ్రి గారే నాకు చెప్పినవే నేను చెప్తాను, తండ్రి గారి ద్వారా తెలుసుకున్నవి నేను చెప్తున్నాను. ఆ సందర్భంలో ఆయన తెల్లవారుజాము 4 గంటలకు వచ్చి మా తాతయ్య గారిని పిలిచారటండి. పిలిస్తే ఆయన గదిలో నుంచి బయటకు వచ్చి, ఏంటి పొద్దున్నే వచ్చేసారు రండి అనేసి అడిగి అన్న తర్వాత నా గురించి ఏమైనా ఇంటి దగ్గర నుంచి కబురు వచ్చిందా అని అడిగారంట. వచ్చారండి ఒక ఆయన, ఇదిగో పడుకున్నారు, ఏంటి మరి మీకు ఎలా తెలిసిందని మా తాతయ్య గారు ప్రశ్నిస్తే, అమ్మ చెప్పింది. అమ్మ అంటే ఆయన తల్లి కాదండి, ఒక దేవత, లేకపోతే ఏదన్నా అనుకోవచ్చు మనం. అమ్మ అంటే ఆయన ధ్యానించిన ఏ అమ్మనైతే ఆయన ధ్యానించారో ఆ అమ్మాయి ఆయనకి చెప్పి, నువ్వు ఇలాగా మైలు పడ్డావు, నువ్వు వెళ్ళిపో, నువ్వు ధ్యానం చేయడానికి కుదరదు, వెళ్ళి తర్వాత రా అనేసి చెప్పి చెప్పిందండి అమ్మ అనేసి అన్నారట. అయిన తర్వాత ఇతను వచ్చిన ఆయన లేచి, ఇలాగ మీకు పలానా ఆయన మీ ఫ్యామిలీలో ఎవరో చిన్నానో ఎవరో చనిపోయారు, అందుకు నేను వచ్చానని చెప్పారట. అప్పుడు వెంటనే ఇద్దరు కలిపి బయలుదేరి వాళ్ళ స్వగ్రామానికి బయలుదేరి వెళ్ళారండి. వెళ్ళి ఆ కార్యక్రమాలన్నీ ముగించుకొని వచ్చిన తర్వాత మరలా కొద్ది రోజులు మా తాతయ్య గారు ఉండడం, ఆ తర్వాత ఆయనకి నాకు ఏదన్నా నివాసం ఉండటానికి సపరేట్గా కావాలని అడగడం, అడిగితే దానికి ఆయన వెంటనే స్పందించి ఒక ఏరియాలో ఒక చిన్న పాక ఇల్లు కట్టడం, కట్టిన తర్వాత ఆయన మా తల్లిగారిని తీసుకురావడం, అక్కడ అందులో తల్లితో పాటు ఆయన కూడా ఉండేవారండి. మా తాతయ్య గారి దగ్గరికి మళ్ళీ వచ్చారటండి. ఈ లోపల ఏం జరిగిందంటే ఆయన మొత్తం ఏజెన్సీ ప్రాంతం అంతా తిరిగి వచ్చారటండి. తిరిగేవారట. తిరిగితే అక్కడ ఈ బ్రిటిషర్స్ ఈ రోడ్డు ఫార్మేషన్ జరిగి దానికి సంబంధించిన లేబర్ని చాలా ఇబ్బంది పెట్టడం, వాళ్ళకి సరైన కూలి ఇవ్వకపోవడం, వాళ్ళ దొరకనున్న కాంట్రాక్టర్ కూడా డబ్బులు తగ్గించేసి ఇవ్వడం, ఇంకో జులుంలాగే ఒక బానిసత్వం లాగే ఆ రోడ్డు వర్క్ చేయించడం అన్నీ ఈయన కళ్ళారా చూసి ఈయనలోనూ ఒక అంతర్మదనం ప్రారంభమైందని, ఇంత అరాచకం జరుగుతుంది, దీన్ని ఎదుర్కోవాలా అనే ఆలోచనతో వచ్చి మా తాతయ్య గారితో అదే సంభాషించి, నేను ఒక ఉద్యమం చేస్తాను, ఎదుర్కొంటాను, పోరాటం చేస్తాను, నేను దాన్ని ఎదుర్కోకపోతే మన గిరిజనులు అంతా అన్యాయం అయిపోతున్నారు, వాళ్ళకి చాలా బానిసత్వం కింద వాళ్ళు వాడుకుంటున్నారు, ఈ విధంగా వెళ్దాం అనుకుంటున్నానండి అని మా తాతయ్య గారితో అన్నారంట. ఆయన కొంచెం మన వల్ల అవుతుందా, అది చాలా గొప్ప సైన్యం అది ఉంటుంది కదా, మనం మీరు చేయగలరా లేదా ఆలోచించండి, అది కష్టంతో కూడుకున్న పని కదా అంటే, ఇంక లేదు భాస్కర్ గారు, నేను నిర్ణయం తీసుకున్నాను, నేను ఇంకా అదే పందాలో వెళ్ళిపోవడానికే నిర్ణయించుకున్నాను, దయచేసి ఇంక మీరు నన్ను అడ్డు పెట్టకండి, ఇన్ని రోజులు మీరు నాకు ఇచ్చిన ఆతిథ్యానికి కానీ, నాకు నా ఎడల మీరు చూపించిన ఔదార్యానికి కానీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని చెప్పేసి, సరే వెళ్ళండి అని అన్న తర్వాత ఆయన వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి ఇంకా తర్వాత గిరిజనుల్ని సమీకరించడం, సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఇవన్నీ జరిగిన అంతా మనకి బాగా బయటకు వచ్చింది. అయితే ఫైనల్గా ఏంటంటే సీతారామరాజు గారిని మంప ఏరియాలో చంపేసిన తర్వాత బ్రిటిష్ అధికారులు అయితే ఆయన కాదు అని అనుకున్నారట. అంత ఈజీగా ఆయన సులువుగా పట్టుబడడం జరగదు, ఆయనకున్న ఇప్పటిదాకా జరిగిన సంఘటనలు బట్టి ఆయన చేసిన ఈ ఒకే రోజులో ఈ పోలీస్ స్టేషన్లు కొట్టడం, తర్వాత ప్రత్యేకంగా గెరిల్లా యుద్ధంలో నైపుణ్యంలో ఇద్దరిని లండన్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని కూడా ఆయన హతమార్చడం, ఇవన్నీ జరిగిన తర్వాత అంత ఈజీగా ఎలా దొరికారు సామాన్యంగానో అనేది వాళ్ళకు ఒక డౌట్ వచ్చిందన్నమాట. డౌట్ వచ్చి సీతారామరాజు గారు అయ్యి ఉండరేమో, మీరు సరిగ్గా గుర్తించారు లేదని అడిగితే, లేదంటే ఆయన అంటే అలా కాదు, మీరు కృష్ణదేవిపేట డెడ్ బాడీని తీసుకెళ్ళి కృష్ణదేవిపేటలో చిటికల భాస్కరుడు గారు ఉంటారు, ఆయన చేత నిర్ధారించబడితేనే సీతారామరాజు గారు చనిపోయినట్టు మేము డిక్లేర్ చేస్తాం అనేసి వాళ్ళు నిర్ణయించుకొని వాళ్ళకి ఆ ఆదేశాలు ఇస్తే వాళ్ళు ఆ డెడ్ బాడీని మా కృష్ణదేవిపేటకి తీసుకొచ్చి మా తాతయ్య గారికి తీసుకెళ్ళి అక్కడ మా ఊరు రామమందిరం ప్రాంత ప్రదేశంలో చెట్టుకి జారబెట్టి పెట్టి ఆయన తీసుకెళ్ళారు అన్నమాట. తీసుకెళ్ళిన తర్వాత ఆయన పరిశీలించిన తర్వాత రాజుగారే అనేసి ఆయన డిక్లేర్ చేశారు. నిర్ధారించిన తర్వాత అప్పుడు దహన సంస్కారాలకి బ్రిటిష్ వారి ఆధ్వర్యంలోనే ఘనంగానే జరిపించారని నేను విన్నానండి, మా వారి ద్వారా, మా తండ్రి గారు కానీ మా
ఇప్పుడు alluri seetaramaraju గారు చనిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే రిలీజ్ అయినాయి కదండి. ఆ ఫొటోస్ ఆ కాలంలో ఎవరు తీశారంటారు అనేది మీకు ఏమన్నా అవగాహన ఉందంటారా?
ఉందండి. మా చిన్నాన్నగారు మంచి ఫోటోగ్రాఫర్ అండి, చిన్న వయసులోనే, ఆ రోజుల్లోనే ఆ కెమెరా అది కూడా ఇంట్రెస్ట్గా మా నాన్నగారి చేత కొనిపించుకొని ఆ ఫోటోగ్రఫీ మీద ఇంట్రెస్ట్ తోటి ఈయన ఫోటోలు తీయడం, మా ఫ్యామిలీ ఫోటోలు తీయడం బాగా చేసేవారు ఆయన.
ఆ రోజుల్లోనే
ఆయన తీసిందే. ఇప్పుడు అక్కడ చనిపోయినప్పుడు ఇప్పుడు ఈవేళ బయటికి రియల్ ఫోటో ఏదంటే అదే. వాళ్ళు సీతారామరాజు గారి ఫ్యామిలీ దగ్గర ఏదన్నా చిన్నప్పుడు ఫోటోలు ఉంటే అవి కరెక్ట్. తర్వాత ఏమో ఇక్కడ చనిపోయినప్పుడు డెడ్ బాడీని చెట్టుకి జారబెట్టి ఇలా కళ్ళు గెడ్డం కళ్ళు ఇలా కిందికి దించుకొని గుండెల మీద బ్లడ్ కారుతూ కనిపించే ఫోటో కూడా రియల్ ఫోటో అది.
అదొకటే రియల్ ఫోటో.
అదొకటే ఇక్కడ ఏరియాలో తీసిన రియల్ ఫోటో అండి.
ఆయన మిగతా ఏవి కూడా రియల్ ఫోటోలు లేవు, చిన్నతనంలో తీసినవి తప్ప.
చిన్నతనంలో అక్కడ స్కూల్లో చదివేటప్పుడు కానీ లేకపోతే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఫోటో కరెక్ట్ అండి,
తర్వాత లాస్ట్ ఫోటో ఏదైనా ఉంటే ఆయన చనిపోయిన తర్వాత మీ చిన్నాన్నగారు తీసిందే లాస్ట్ ఫోటో, ఇంకా వేరే ఫొటోస్ లేవు.
తీసిందే అంతే, అదే అండి. లేదు ఎలాగా చెట్టుకి జారబెట్టి డెడ్ బాడీని జారబెట్టిన తర్వాత తీసిన ఫోటో అండి, అదే ఉంటుంది.
అవునండి, అవునండి, చాలా చోట్ల చూసాం సార్ అది. అలాగే ఇప్పుడు ఆయనకి అతీత శక్తులు ఉన్నాయి, దేవి అనుగ్రహం ఉందంటారు, ఆ విషయం ఏంటి సార్ అసలు? అది
దేవి అనుగ్రహం అయితే ఉందనే విన్నానండి నేను. ఎందుకంటే ఆయన మా తాతయ్య గారితో చెప్పి నేను దేవి ఉపవాసం చేసుకుంటానని బయలుదేరి వెళ్ళిన తర్వాత అట్నుంచి సడన్గా రావడం, వచ్చిన తర్వాత ఏమో నాకు దేవి చెప్పిందని అనడం, ఇలా మాకు వెళ్ళిపోమ్మని చెప్పారు అని అనడం, ఇవన్నీ మరి దీన్ని బట్టి ఆలోచిస్తే ఖచ్చితంగా ఆయనకు ఉందండి. ఆ ఉండబట్టే ఆయన అంత సాధించగలిగారు. దేవి ఉపవాసం ఉండబట్టే సామాన్యమైన గిరిజనులు పెట్టుకొని ఇంత బ్రిటిష్ సైన్యాన్ని ఎదుర్కొని మహా గిరిల్లా యుద్ధంలో నిపుణులైన వాళ్ళని ప్రత్యేకంగా రప్పించి ఇతని మీద అటాక్ చేయండి కదని రప్పించి వాళ్ళిద్దరిని కూడా ఈజీగా కొట్టిస్తారండి. అంటే ఇంకా ఇద్దరిని అది పెద్ద సెన్సేషన్ అయిపోయింది ఆ రోజుల్లో, సెన్సేషన్ అయ్యిందనేసి అప్పుడు అనుకునేవారు.
చంపేశారు, సెన్సేషన్ అయిపోయింది.
మరి అంత చేయడం అంటే అది ఆయన ఏమి యుద్ధ ప్రావీణ్యత కాదు, ఆయన ఎక్కడ ఆ యుద్ధంలో నేర్చుకున్నది కూడా లేదు. అంత మొదటంతా తిరిగింది ఆధ్యాత్మికంగానే తిరిగారు ఆయన.
నెక్స్ట్
ఇవన్నీ మధ్యలో వచ్చినవే, మధ్యలో వచ్చినవి ఇంకా తల్లి అనుగ్రహంతో అనుకుంటాం నేను, మా వాళ్ళు అనడం అయితే అంతా దేవి అనుగ్రహంతో ఆయన ఎన్ని సాధించగలిగారు అన్నది మాత్రం నేను మా పెద్దల ద్వారా నేను విన్నానండి.
సార్, ఇప్పుడు rrr సినిమాలో కానీ లేదంటే ఏదైతే పాత సినిమా alluri seetaramaraju గారు కింద చేసిన కృష్ణ గారి సినిమాలో కానీ సీత అనే ఒక క్యారెక్టర్ ఉంది.
ఈ రోజుకి కూడా సీత అనే క్యారెక్టర్ $100 క్వశ్చన్ అండి. అంటే అసలు సీత క్యారెక్టర్ ఏంటి? కొందరు చెల్లి అంటారు, కొందరు మేనత్త కూతురు అంటారు, కొందరు తన గర్ల్ ఫ్రెండ్ అంటే ప్రియురాలు అని అంటారు, భార్య అని అంటారు, లేదంటే కొన్ని ఫొటోస్ రామరాజు గారు భార్యతో ఉన్న ఫొటోస్ రిలీజ్ అయినాయి అని చెప్పి ఎవరో సాధువుతో ఉన్న ఫొటోస్ కొన్ని చెప్తా ఉంటారు. అసలు సీత అనే క్యారెక్టర్ ఏంటి? మీ నాన్నగారి దగ్గర కానీ మీ తాతయ్య గారు కానీ ఈ ప్రస్తావన మీ కుటుంబ సభ్యుల్లో మీరు మాట్లాడుకుంటున్నప్పుడు కానీ ఈ కేడీపేట పరిసర ప్రాంతాల్లో ఆయన అన్న 5-6 సంవత్సరాల పరిధిలో మీరు ఎప్పుడైనా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సీత గురించి కానీ లేదంటే అల్లూరి సీతారామరాజు గారి కుటుంబ సభ్యులు మిమ్మల్ని కలిసినప్పుడు ఎప్పుడైనా ఈ ప్రస్తావన మీ మధ్యన వచ్చిందా?
అస్సలు లేదండి. అది సీతారామ కృష్ణ గారి సినిమా తీసిన తర్వాత మా నాన్నగారు ఉన్నారు. మా నాన్నగారు అప్పటికి బ్రతికే ఉన్నారండి.
ఆ,
ఆ సినిమా చూసిన తర్వాత నేనే అడిగాను, ఇలాగని చూపించారు కదా సీతానే అమ్మగారు ఎప్పుడన్నా ఇటు వచ్చారా అని మా తండ్రి గారిని అడిగితే, అసలు అది చాలా తప్పది, అసలు ఆయనకి అటువంటి ఆలోచన లేదు, ఎవరు కూడా ఆ పేరే ఎప్పుడు ఆయన నోటంటే వినలేదు, అవన్నీ పచ్చి అబద్ధం, అది కావాలని సినిమాకి ఏదో పెట్టుకున్నారేమో కానీ తప్పది.
ఆ, ఆ, ఆ,
ఆ సందర్భంలో మా ఊర్లో కొంతమంది మా నాన్నగారు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కొంతమంది మా వాళ్ళు గొడవ కూడా చేశారు అక్కడ.
ఆ.
ఆ సినిమా షూటింగ్ అయ్యేటప్పుడు మా ఊర్లో కూడా జరిగిందండి.
సినిమా షూటింగ్ జరిగేటప్పుడు
జరిగేటప్పుడు గొడవ చేశారు, ఏంటి సీతానే పెట్టారు మీరు, అసలు అది ఏదైతే కదా అంటే ఇది సినిమా అండి అని డైరెక్టర్
అప్పట్లో ఏదో నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు.
అది లేదని చేసి అలా వస్తే ఇంకా వదిలేశారు అనమాట. యాక్చువల్గా అయితే లేదండి. వాళ్ళు మొన్న కూడా నేను ప్రస్తావించాను, మొన్న భీమవరం ప్రధానమంత్రి గారు విగ్రహావిష్కరణకు వచ్చినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మిమ్మల్ని అందరినీ ఒక దగ్గర పెట్టి మమ్మల్ని అందరినీ ఒకే దగ్గర పెట్టి సందర్భంలో నేను వాళ్ళ తమ్ముడు గారు అబ్బాయిని అడిగాను. ఎప్పుడు లేదంటే సీతారామరాజు గారు సోదరుడు, తమ్ముడు, సొంత తమ్ముడు కొడుకుని అడిగారు.
ఎవరు తమ్ముడు గారు అబ్బాయినండి? సీతారామరాజు గారి సొంత తమ్ముడు కొడుకుని.
ఆయన కూడా వచ్చారు అక్కడికి.
ఓకే, సీతారామరాజు గారి తమ్ముడు కొడుకు ఇంకా బతికే ఉన్నాడు.
ఆయన కూడా ఆయన ఉన్నారండి. ఆయన కూడా నన్ను గుర్తించి మీ అంటే భాస్కర్ నాయుడు అనేటప్పటికి ఆయన పనికట్టుకుని నేనైతే చూడలేదు, ఆయనే నా దగ్గరికి వచ్చారు. మొన్న పేరు విన్న తర్వాత మీ చిన్నాన్నగారు దగ్గరికి వచ్చి ఉండేవాడిని అండి అక్కడ
ఓకే అండి. ఇక్కడికి ఆయన కూడా ఇక్కడికి మన కేడి కృష్ణదేవపేట వచ్చేవారండి.
వచ్చారటండి చిన్నప్పుడు.
ఆహా.
మీ చిన్నాన్నగారు చాలా ఫోటోలు అవి చూపించారు అప్పుడు మాకు.
ఆ,
తర్వాత ఎందుకు మీరు వచ్చేవారని కూడా అడిగాను నేను.
ఆ,
అప్పుడు రాజుగారు లేరు కదా ఎలా వచ్చారని అడిగితే, కాదండి మా నాన్నగారికి 2 ఎకరాల ల్యాండ్ ఇచ్చారు అక్కడ ప్రభుత్వం, ఆ ల్యాండ్ గురించి మా నాన్నగారు చూడటానికి వచ్చినప్పుడు ఆయనతో పాటు వచ్చేవాడిని, వచ్చినప్పుడు మీ చిన్నాన్నగారి దగ్గరే ఉండేవాడిని నేను, మేము అక్కడ దగ్గర అనమాట అండి ఆ ల్యాండ్కి మా చిన్నాన్న ఉండేది.
ఆ. ఓకే అండి. ఓకే అండి.
అప్పుడు ఆ విధంగా పరిచయం అయిన తర్వాత అడిగాను నేను ఇలాగనే, ఏంటండి అసలు ఇలాగనే రాస్తారేంటంటే ఏదో రాసుకుంటారండి, ఎన్ని అబద్ధాలండి, ఇక్కడ మా దగ్గర అటువంటి ఏం లేదు,
ఆహా. సీత గురించి.
వాళ్ళ చెల్లెళ్ళు కానీ ఎవరైనా సీత అనే పేరుతో ఎవరైనా?
పేరుతో అది అయితే మరి నిజంగా తెలియదు, ఉంటే ఉండొచ్చు. సీత అనే పేరు ఎవరికైనా ఉండొచ్చండి, మరి ఉందా లేదన్నా తెలియదు. ఎలా మధ్యలో వచ్చిందో ఎవరికీ తెలియదు, మధ్యలో పెట్టేశారు అంతే.
ఓకే.
ఆయన సంతకం కూడా చూడండి మీరు, శ్రీరామరాజు అనే ఉంటుంది.
అవును, నేను చాలా చోట్ల ఆయన సంతకం కూడా చూశానండి. శ్రీరామరాజు అనే ఉంటుంది కానీ సీతారామరాజు అని ఉండదు.
సీతారామరాజు ఇక్కడ మా ఊర్లో ఆ సమాధుల మీద కూడా అల్లూరి శ్రీరామరాజు అనే ప్రింట్ అదే చెక్ ఉంటుంది.
ఓకే అండి.
అది సమాధి మీద శ్రీరామరాజు అనే.
శ్రీరామరాజు అనే.
ఆయన సైన్స్ కూడా చూశాను అప్పుడెప్పుడో నేను. ఎందుకంటే ఆయన పైడిపుట్టి అనే గ్రామంలో దాదాపు ఆ రోజుల్లో ఉద్యమం మానేసి నీకు ఇదిగో 60 ఎకరాల పట్టా పంపిస్తున్నాం, ఈ పట్టాన్ని తీసుకొని భూమి నువ్వు సాగు చేసుకుంటూ నువ్వు అక్కడ హాయిగా ఉండు, అంతేగా నీకెందుకు ఈ ఉద్యమం అది నేను చెప్తే ఈయన తిరిగి రిటర్న్ చేసి చాలా సంతోషం, మీరు నాకు 60 ఎకరాల భూమి ఇచ్చినందుకు నాకు అక్కర్లేదు, ఇదిగో మీ పట్టా కూడా మీకు పంపించేస్తాను రద్దు చేసి వేరే ఇంకా లేని వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఇవ్వండి అనేసి తిరిగి పంపించినప్పుడు ఇట్లు అల్లూరి శ్రీరామరాజుని సైన్ చేసి పెట్టారు.
ఉద్యమం గట్ట మళ్ళీ శ్రీరామరాజు.
అది సీతారామరాజు అనేది మధ్యలో మరి వచ్చిందండి, ఇంకా అది అలాగా అయిపోయింది. కాకపోతే ఆ సీత అనే క్యారెక్టర్ అయితే మాత్రం నేను వినలేదండి మా పెద్దల ద్వారా.
అంటే alluri seetaramaraju గారు మన్యం పోరాటం చేసే టైంలో కానీ, ఇక్కడికి వచ్చి మీ తాతయ్య గారి దగ్గర 4 నుంచి 7 సంవత్సరాలు ఉన్న టైంలో కానీ ఎప్పుడు కూడా సీత అనే ప్రస్తావన కానీ ఎక్కడ వచ్చిందని కానీ మీ నాన్నగారికి కానీ మీ తాతయ్య గారికి కానీ మీ దగ్గర కూడా ఏ రోజు ప్రస్తావించింది కూడా లేదు.
ప్రస్తావన ఎక్కడ రాలేదండి, లేదండి. నవ్వారు మా నాన్నగారు, రాశారు అది అటువంటి ఆలోచన అయితే లేదు, అది తప్పదేని అన్నారు.
ఇది alluri seetaramaraju గారు గురువుగా భావించినటువంటి చిటికెల భాస్కరుడి గారి ఫోటో అనమాట. ఎవరైతే చిటికెల భాస్కర్ నాయుడు గారు ఉన్నారో, నేను ప్రస్తుతం అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. సో ఇది చిటికెల భాస్కరుడి గారి ఫోటో అనమాట. alluri seetaramaraju గారు గురువుగా భావించినటువంటి వ్యక్తి అనమాట ఈ Krishna devipeta లో.
ఇంకా
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బుక్ వచ్చేటప్పటికి alluri seetaramaraju గారు గురువుగా భావించినటువంటి alluri seetaramaraju గారి గురించి చిటికెల భాస్కరుడు గారు రాసినటువంటి పుస్తకం అనమాట ఇది. ఆయన గురించి రాసినటువంటి ఒక పేజ్ అయితే ఉంది, అదైతే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను.
అవును
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది చిటికెల భాస్కరుడు గారు alluri seetaramaraju గారి మరణానంతరం ఆయన రాసుకున్నటువంటి ఇదంతా కూడా ఆయన జీవిత చరిత్ర. ఈ బుక్ అంతా కూడా ఆయన జీవిత చరిత్ర, ఆయన గురించి, ఆయన తాత ముత్తాతల గురించి, ఆయన భార్య గురించి, ఆయన కొడుకుల గురించి, ఆయన మనవాళ్ళ గురించి, వంశవృక్షం అంటారు కదండి.
అవును.
వంశవృక్షానికి సంబంధించిన పుస్తకంలో ఒక పేజీలో చూడండి, ఒక పేజీలో ఒక హాఫ్ పేజ్ కరెక్ట్గా ఆయన అండర్లైన్ చేసుకుని ఇక్కడ మీరు చూడొచ్చు, విప్లవము అల్లూరి శ్రీరామ అనుజైనుడు అని ఒక ఆయన మన్యంలోకి వచ్చారు అని చెప్పి దీని సారాంశం స్టార్ట్ అవుతుంది. ఇది అచ్చ తెలుగు అనమాట అండి. ఇది కంప్లీట్గా అచ్చ తెలుగులో ఉంది. ఇందులో అక్కడక్కడ కూడా సంస్కృత పదాలు తారసపడతాయి మనకి. దీన్ని నేను మళ్ళీ మీకు చాలా క్లియర్గా కంప్లీట్గా అసలు ఇక్కడ దీంట్లో ఉన్న సారాంశం ఏంటి, ఎవరైతే చిటికల భాస్కరుడు గారు దీన్ని ఏ రకంగా రాశారనేది క్లియర్గా కంప్లీట్గా నేను మళ్ళీ మీకు దీన్ని కంప్లీట్గా ఈ ఒక్క పేజీనే నేను ఒక వీడియోగా చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఒక్క వీడియోలో ఇప్పుడు మీరు చూసే ఈ వీడియోలో ఉన్న ఈ ప్రూఫ్ అయితే కనుక ఎంటైర్ alluri seetaramaraju గారి జీవితంలో ఇప్పటి వరకు ఈ పేజీ అయితే ఎవరి దగ్గర కూడా లేదు. ఫస్ట్ టైం మన మీద ఉన్న ఇంకా ప్రేమతోనో లేకపోతే మనం అంటే ఉన్న గౌరవంతోనో సార్ అయితే కనుక ఎక్కడో ఆయన బుక్స్లో అన్నింటిలోనూ నెతికి చాలాసేపు మన కోసం మనం వెయిట్ చేసినా కానీ సార్ అయితే కనుక ఈ బుక్ తీసుకొచ్చి అయితే మనకి ఇచ్చారు. ఇందులో కంప్లీట్గా వాస్తుశాస్త్రం గురించి, గణిత శాస్త్రం గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇదంతా కూడా ఆ రోజుల్లో ఈయన మన భాస్కర్ నాయుడు గారి తాతగారు అయినటువంటి భాస్కరుడు గారు రాసిన, ఆయన స్వహస్తాలతో రాసినటువంటి చరిత్ర అనమాట ఇది. దీంట్లో ఉన్న కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ విప్లవం గురించి, ఆయన ఎప్పుడు మన్యంలోకి వచ్చాడు అనేది కంప్లీట్ ఉంది. కాకపోతే ఏంటంటే అర్థం చేసుకుని చదవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నేను కంప్లీట్గా దీని గురించి నేను మళ్ళీ మరొక వీడియో అయితే చేయడం జరుగుతుంది. అలాగే అల్లూరి సీతారామరాజు పేరులో మనం సీత అనే పదాన్ని ప్రతి చోట కూడా ప్రస్తావించడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఒక ఉదాహరణ చూడండి. బ్రిటిష్ వారు తనకిచ్చిన 50 ఎకరాల భూమిని వచిస్తూ, అంటే నాకు వద్దని చెప్పి వెనక్కి ఇచ్చేస్తూ అల్లూరి సీతారామరాజు గారు రాసిన లేఖ అనమాట. పైడి పుట్టు అనే గ్రామం నుంచి ఈయన లేఖ రాశారు. ఏమని లేఖ రాశారు అనే సారాంశం మనం అందరికీ తెలిసిందే. నాకు ఈ భూమి వద్దు, నేను ఇక్కడ మన్యం ప్రజలకు చేయాల్సింది చాలా ఉందని చెప్పి ఆయన రాశారు ఈ లేఖ సారాంశం అయితే. ఖచ్చితంగా ఆ రోజుల్లో ఉత్తరాలు అనేవి చాలా ప్రముఖ పాత్ర వహించేది. ఎందుకంటే టెలిఫోన్ కానీ ట్రంక్ కాల్స్ కానీ ఏవి ఉండే కాదు. సో దాని గురించి దీంట్లో నేను మీకు చూపించాల్సిన విషయం ఏంటంటే, మనకి భాస్కర్ నాయుడు గారు ఇక్కడ మనకి చూడండి అని చెప్పి ఇచ్చింది ఏంటంటే, ఖచ్చితంగా ఇక్కడ మీరు క్లియర్గా గమనించవచ్చు. చెత్త రుసువు అంటే చిరునామా, లేదంటే ఇది సంతకం కింద భావించవచ్చు అనమాట పైన ఉన్న లెటర్ని. ఇక్కడ చూస్తే శ్రీ అల్లూరి శ్రీరామరాజు, చూడండి ఎక్కడా కూడా ఇక్కడ సీత అనే వర్డ్ లేదు. సీత అనే వర్డ్ని ఈ సినిమాల్లో కానీ లేదంటే ఎలా వచ్చిందనే విషయాన్ని అల్లూరి ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేదంటే ఏదైతే Krishna devipeta లో చిటికెల వారి కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా సీత అనే క్యారెక్టర్ని ఒప్పుకోవట్లేదు. చూడండి, ఆయన ఇప్పుడు ఇక్కడ ఎలా అయితే సంతకం పెట్టారో ఇదే మాదిరిగా ఆయన పోలీస్ స్టేషన్లు కొల్లగొట్టి నేను ఇన్ని గుళ్ళు తీసుకెళ్తున్నాను, ఇన్ని టొఫాకులు తీసుకెళ్తున్నానని చెప్పే సందర్భంలో కూడా మేము తీసుకెళ్లేదానికి ఇక్కడ పనిచేసేటటువంటి సిబ్బందికి ఏమాత్రం సంబంధం లేదు అని చెప్పి రాసిన సందర్భంలో కూడా అల్లూరి శ్రీరామరాజు అని రాశారే తప్ప ఎక్కడా కూడా ఆయన సంతకం alluri seetaramaraju అనేది అయితే లేదు. కానీ ఫిక్షన్ని అంటే ఊహాజనితంగా తీసినటువంటి సినిమాల వల్ల ఇప్పుడు ఆయన పేరు అయితే కనుక అల్లూరి సీతారామరాజుగా అయితే అయిపోయింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ లోకల్ వాసులు ఎవరు కూడా అంటే మన రాజేంద్రపాలెం కానీ మంప కానీ, ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే కృష్ణదేవిపేటలో ఉంటున్నటువంటి చిటికల వారి కుటుంబం కానీ ఎవరు కూడా శ్రీరామ సీతారామరాజు అని చెప్పడానికి అయితే ఒప్పుకోవట్లేదు. అల్లూరి శ్రీరామరాజు అని మాత్రమే వాళ్ళు చెప్తున్నారు.
ఇలాగేనండి.
మీ తాతయ్య గారి పేరు?
మా తాతయ్య గారు గావం గంటం ద్వారా.
గంటం దొర గారు. గంటం దొర గారు ఏం చేశారు?
ఏం చేశారు బాబు? ఆ పితూరు చేశారు.
పితూరి చేశారు.
పితూరు.
నెక్స్ట్ వీడియో బ్లాగ్లో alluri seetaramaraju గారికి కుడి భుజం ఎడం భుజంగా ఉన్నటువంటి గంటం దొర మల్లుదొరల మనవాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎలా ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, alluri seetaramaraju గారు గంటం దొర మల్లుదొరలతో కలిపి యుద్ధ సన్నాహాలు చేసిన ప్రదేశం ఎలా ఉంది, యుద్ధాలు చేసినటువంటి ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియో బ్లాగ్లో నేను కంప్లీట్గా చూపించబోతున్నాను. ఈ వీడియో బ్లాగ్ ఎంత బాగుందో నెక్స్ట్ వీడియో బ్లాగ్ అంతకంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. వీడియో అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.